మన ఇంట్లో ఎంత డబ్బు మొత్తంలో నగదు ఉంచుకోవచ్చు? ఉంటే ఎంతైనా ఉంచుకోవచ్చులే అని అనుకుంటున్నారా? అయితే మీరు ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ గురించి వినే ఉంటారు. అధికారుల వ్యక్తుల ఇళ్ల నుండి లేదా కార్యాలయాల నుండి పెద్ద మొత్తంలో లెక్కల్లో చూపని నగదు, విలువైన వస్తువులను స్వాధీనం చేసుకుంటారు. ఈ సంఘటనలు సహజంగానే సాధారణ పౌరుల మనసులలో ఇంట్లో నగదు ఉంచడం చట్టవిరుద్ధమా అనే ప్రశ్నలు ఉత్పన్నమయ్యేలా చేస్తాయి. అయితే చట్టబద్ధంగా ఎంత నగదు ఉంచుకోవడానికి అనుమతి ఉంది, ఆదాయ పన్ను నియమాలు ఏమిటి అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఇంట్లో ఎంత నగదు ఉండాలి? మీరు ఇంట్లో ఉంచుకునే డబ్బుపై ఎలాంటి చట్టపరమైన ఆంక్షలు లేవు. ఎంత డబ్బు అయినా ఇంట్లో ఉంచుకోవచ్చు. ఆదాయపు పన్ను శాఖ ఎటువంటి గరిష్ట పరిమితిని నిర్ణయించలేదు. కానీ అత్యంత కీలకమైన విషయం ఏమిటంటే నిధుల విశ్వసనీయ మూలం నుండి వచ్చి ఉండాలి. అంటే ఆ డబ్బు మీరు నిజాయితీగా సంపాదించిందై ఉండాలి. ప్రభుత్వానికి లెక్కలు చూపించి కట్టాల్సిన ట్యాక్సులు కట్టినవి అయి ఉండాలి. మీరు ఈ సమాచారాన్ని మీ ఆదాయ పన్ను రిటర్న్లో ఐటీఆర్ చేయాలి. ఒకవేళ IT raids జరిగితే మీ వద్ద ఉన్న డబ్బుకు మీరు లెక్కలు చూపించేలా ఉండాలి. ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ 68 నుండి 69B వరకు వివరించలేని ఆస్తులు ఆదాయాన్ని సూచిస్తాయి. మీరు దాని మూలాన్ని వివరించలేకపోతే మీ వద్ద కనుగొనబడిన డబ్బును బహిర్గతం చేయని ఆదాయంగా పరిగణించవచ్చు. ఈ పరిస్థితులలో పన్ను అధికారులు మొత్తంలో 78% వరకు అధిక పన్ను జరిమానా విధించవచ్చు. చట్టంలో నగదు నిల్వకు గరిష్ట పరిమితిని పేర్కొన్నప్పటికీ వివరించలేని పెద్ద మొత్తంలో నగదు అనుమానాలను రేకెత్తిస్తుంది. దర్యాప్తు సమయంలో ప్రతి రూపాయి మూలాన్ని నిరూపించే డాక్యుమెంటేషన్ అవసరం. మీ ఆదాయ రికార్డులు, వ్యాపార ఖాతాలు, ఐటీఆర్ ఫైలింగ్లు దీనిని ప్రతిబింబించాలి. మీరు వ్యాపార యజమాని అయితే మీ క్యాష్ బుక్లోని నగదు మీ ఖాతా పుస్తకాలలో సరిపోవాలి. ఒక వ్యక్తి ఇంట్లో ఉంచుకునే ఏదైనా గణనీయమైన మొత్తంలో డబ్బు వారి ఆదాయాలు లేదా పొదుపులకు సంబంధించిన అధికారిక డాక్యుమెంటేషన్ ద్వారా మద్దతు ఇవ్వాలి. పారదర్శకతను కొనసాగించడానికి, అలాగే చట్టపరమైన సమస్యలను నివారించడానికి ఇది చాలా ముఖ్యమైనది. మన దేశంలో ఇంట్లో నగదు ఉంచుకోవడం చట్ట విరుద్ధం కాదు. అయితే జవాబుదారీతనం చాలా కీలకం. మీ డబ్బు నిజాయితీగా సంపాదించి, సరిగ్గా ప్రకటించి, డాక్యుమెంటేషన్ ద్వారా బ్యాకప్ చేసి ఉంటే మీరు ఎంత డబ్బు ఉన్నా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.